స్వాగతం బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ ఆదేశాల మేరకు రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లోనూ సమీక్ష సమావేశం నిర్వహించడం జరుగుతుంది దానిలో భాగంగా బుధవారం నాడు కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో బిఎస్పీ నియోజకవర్గ స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది ముఖ్య అతిథులుగా రాష్ట్ర కార్యదర్శి ఏలూరి అశోక్ కుమార్ విచ్చేశారు ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గుణపర్తి అపురూప్ అధ్యక్షత వహించగా కాకినాడ జిల్లా అధ్యక్షులు మాతా ముఖ్య పాత్ర పోషించారు ఈ సమావేశంలో నియోజకవర్గంలో గల మండల కమిటీలు బలోపేతం చేయాలని స్థానిక సంస్థల ఎన్నికలలో బిఎస్పీ పార్టీ నుండి వంద శాతం ఎన్నికల బరిలో నిలవడానికి ప్రోత్సహించాలని కోరారు ఈ కార్యక్రమంలో నియోజకవర్గ అధ్యక్షులు రమేష్ నియోజకవర్గ ఉపాధ్యక్షులు మడికి శివ నియోజకవర్గ జనరల్ సెక్రటరీ బత్తిన తాతాజీ నియోజకవర్గ సెక్రటరీ గుణపర్తి రాఘవ ప్రత్తిపాడు నియోజకవర్గ బహుజన సమాజ్ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు మాకు అబ్జర్వేషన్ చేస్తూ ఎప్పటికప్పుడు ధైర్యం ఇస్తూ అనేక విషయాలను మా తక్కువ సహకరిస్తున్నటువంటి సుబ్బాయ్ గారు ప్రతి విషయంలో మమ్మల్ని ప్రతి విషయంలో సహకరిస్తున్నారు అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్ సపోర్ట్ గానే ఉన్నారు ఈ సానిధ్యంలో మేము ఖచ్చితంగా నాలుగు మండలాలలో కూడా మండల మండల అధ్యక్షులు వేసి కమిటీని పూర్తి నియమిస్తామనే సందర్భంగా తెలియజేస్తున్నాము అదేవిధంగా ఈ యొక్క సమీక్ష సమావేశం గురించి ప్రతిపాటు నియోజకవర్గం గురించి ఇక్కడ ఏ విధంగా గత నుంచి ఏ విధమైనటువంటి బిఎస్పీ పార్టీ క్యాటర్ ఏ విధంగా ఉంది ఇక్కడ బిఎస్పీ పార్టీ తరపున ఏ విధమైనటువంటి యాక్టివిటీ చేస్తాము ఇలాంటి తదితర విషయాలన్నీ కూడా మా జిల్లా అధ్యక్షులు మా సుబ్బుబాయి గారికి మాట్లాడవలసిందిగా తెలియజేస్తుంది నా పేరు మాత సుబ్రహ్మణ్యం నేను బహుజన్ సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులుగా కొనసాగుతా ఉన్నాను ఈ రోజు ప్రతిపాడు నియోజకవర్గంలో నియోజకవర్గ స్థాయి సమావేశం నిర్వహించడం జరిగింది బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ ఆదేశాల ప్రకారం రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లోనూ కూడా నియోజకవర్గ స్థాయి సమావేశాలు నిర్వహించడం జరుగుతుంది నియోజకవర్గ కమిటీ సమీక్ష సమావేశం ప్రతిపాటు నియోజకవర్గంలో చేయడం జరిగింది మిత్రుల బహుజన్ సమాజ్ పార్టీ అనేది బడుగు బలహీన వర్గాలకు వాళ్ళ వాళ్ళ అభివృద్ధికి అభ్యున్నతికి పనిచేసే పార్టీది ప్రజలకు ఎక్కడ ఏ సమస్య వచ్చినా ప్రజల పక్షాన్ని నిలబడి పోరాడే పార్టీది మిగిలిన అనుబాధ పార్టీ ఎన్నికలు వచ్చినప్పుడు ఐదు వచ్చి కోసించి హామీనిచ్చి ఓట్లు వేయించుకుని తర్వాత ఓట్ల కుంభకోణాలు చేసే పార్టీలా కాదు బహుజన్ సమాజ్ పార్టీ ఎన్నికలతో సంబంధం లేదు మాకు సీట్లు వచ్చినా రాకపోయినా బహుజన్ సమాజ్ పార్టీ ప్రజల కోసం కాబట్టి ప్రతి రోజు ప్రజల్లో ఉండి పనిచేసే పార్టీ ఏదైనా ఉందంటే అది బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే కాబట్టి ఎలక్షన్ సంబంధం లేకుండా కాకినాడ జిల్లాలో అన్ని కూడా నియోజకవర్గ స్థాయి సమీక్ష సమావేశాలు నిర్వహించడం జరుగుతుంది దానిలో భాగంగానే ప్రతిపాడు నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ గాను ముఖ్య అతిథులు గాను బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి అశోక్ కుమార్ గారు రావడం జరిగింది ఈ రోజు ప్రతిపాడు నియోజకవర్గంలో పాత కమిటీ పనితీరును పర్యవేక్షించి ఆ కమిటీలో మార్పులు చేర్పులు చేసి నూతన కమిటీని మళ్ళీ వేయడం జరిగింది ఈ కమిటీయే ముందు ముందు పనిచేస్తూ ఉంటుంది రాబోయే రోజుల్లో ప్రతిపాడు నియోజకవర్గంలో యువకులు అతి వేగంగా బహుజన్ సమాజ్ పార్టీని ముందుకు తీసుకెళ్తారని రాబోయే ఎన్నికల్లో బహుజన్ సమాజ్ పార్టీ సత్తా చూపిస్తారని కోరుకుంటూ ఈ సమావేశానికి వచ్చిన బహుజన్ సమాజ్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు అందరికీ నా జై భీమ్ జై బిఎస్ ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షుడు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు బందే గౌతమ్ కుమార్ రాజేశ్వరి గారికి పద్పాడు ఏది సమీక్ష సమావేశానికి రావడం జరిగింది స్వతంతరా ఈ సమావేశం యొక్క ముఖ్య దేశం ఏంటంటే రాబోయే ఎంపీటీసీ ఎన్పిటీసీ ఎలక్షన్లో బహుజన్ సమాజ్ పార్టీ సత్తా ఎంత చూపించాలని రాష్ట్ర కమిటీ ఆదేశాలు ఇచ్చింది ఇవాళ భారతదేశంలో అతిపెద్ద మూడో జాతీయ పార్టీతో బహుజన్ సమాజ్ పార్టీ ఉంది అనేక రాష్ట్రాల్లో మా ఎమ్మెల్యేలు ఉన్నారు ఎంపీలు ఉన్నారు అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రతి జిల్లాని ప్రతి నియోజకవర్గాన్ని బహుజన్ సమాజ్ పార్టీ జిల్లాగా నియోజకవర్గాలుగా మేము రూపుదిద్దాలని ఆదేశాలు ఇచ్చింది అందులో భాగంగా ఇవాళ ప్రతిపాటు నియోజకవర్గం రావడం జరిగింది మేము రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఎమ్మెల్యేలు కానీ ఎంపీటీసీలు కానీ చడ్పీటీసీలు కానీ కంపెనీ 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 కానీ ఏది వదలకుండా పోటీ చేస్తాం ఖచ్చితంగా రాబోయే రోజులు బహుజన సమాజ్ పార్టీవే ఖచ్చితంగా మేము గెలిచి తీస్తామని చెప్పేసి ఈ ఈ రోజు ఈ కార్యక్రమం సందర్భంగా తెలియజేసుకుంటాం జై భీమ్ తూర్పు గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి రమేష్ గారికి స్వామి జై భీములు సోదరులారా ఇది మన ఆత్మ గౌరవం గౌరవానికి సంబంధించిన బహుజన సమాజ్ పార్టీ ఆత్మ గౌరవం मेरे पास तो ये जरा है जो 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 ये जो संसार की तो स्पोर्ट अम्मा ने ये जो अपनी के बड़े गाने हमारे घर की क्या हो साइकिल में तेरी पार्टी की काम आती है ऐसे बाबा साहब को बेटर चीज में चाकू मिलता है चीज में चाकू मिलता है ఇప్పుడు ఇరవై సంవత్సరాల కాలం రాజకీయ ఒత్తిళ్లు లేకపోతే గ్రామాల్లో మన తోటి ప్రజల ఒత్తిళ్లు ప్రతిపక్ష ఎందుకంటే ఒకవేళ ఆ ఒత్తిడి ఒత్తిళ్లింగం ఉండకపోతే ఏదైతే బాబా సాహితారు మనం చెప్పాడో పొలిటికల్ పవర్ ఇంట్లో మాస్టర్కి రాజకీయాల్లోకి అందరించుకోవాలి అధికార లింగా అందరించుకోవాలి మరి మన ఒత్తిడి భయపెడితే అధికారం మనకి ఎక్కడ వస్తుందో ఆలోచిస్తూ కాబట్టి దీన్ని మనం మన జాతి గౌరవానికి సంబంధించింది మన ఆత్మగౌరవానికి సంబంధించింది ఆలోచించి ఎటువంటి ఒత్తిడి మీరు భయపడకుండా మనస్ఫూర్తిగా భోజనం పట్టిన జీ బాబా చాబ్బా పెట్టారు ఇంచుమించు పిల్లలందరినీ ఆయన ఒక కార్యక్రమానికి వెళ్తున్నప్పుడు ఆయన భార్య చెప్తారు బాబా మీకు ఇష్టమైన అబ్బాయి ఎవరైతే ఉన్నారో అతనికి చాలా నీరసంగా ఉంది బాగాలేదు నేను వైద్యం మీటింగ్ నా దగ్గర బదులు లేవు మీరు కాస్త మీటింగ్ వాయిదా తీసుకుంటారా మానడి ఒకసారి వాయిదా వేసుకుంటారా అని అడిగారు ప్పుడు ఆయన అంటారు అమా నేను ఒక్క మాట్టుకోవాల్సిన చెప్తే అక్కడ వేలాది మంది ముందుకు అక్కడ తాగడానికి నీళ్ళు ఇవ్వండి కాబట్టి నేను ఖచ్చితంగా నేను ఆ మీటింగ్ ఎందుకు ఇరాలి నువ్వు చూసుకో ఇది రోజులు నేను మళ్ళీ వస్తా అని చెప్పేసి అంటారు చేస్తున్నాను రాష్ట్ర అధ్యక్షులు మా యువనాయకులు బందేలా పంచమ్ కుమార్ గారి ఆదేశాల మేరకు కాకినాడ జిల్లా సమీక్ష సమావేశాల ఇన్ఛార్జ్గా విచ్చేసినటువంటి మా ప్రితమ నాయకులు రాష్ట్ర కార్యదర్శి జోన్ టూ ఇన్ఛార్జ్ అయినటువంటి ఏలూరి అశోక్ బాబు గారికి అశోక్ కుమార్ గారికి ప్రత్యేకమైనటువంటి జేబు తెలియజేస్తున్నాను అలాగే మా కాకినాడ జిల్లా ఉద్యమ నాయకులు అలాగే యువకులను ఎప్పుడు వెన్నుదట్టి నియోజకవర్గాల్లో ఒక ఉన్నతమైనటువంటి స్థానం కోసం బిఎస్పి బలోపేతానికి కృషి చేస్తున్నటువంటి మా కాకినాడ జిల్లా అధ్యక్షుడు మాతా సుబ్రహ్మణ్యం గారికి కూడా ప్రత్యేక ఉద్యోగులు చెప్పినట్లు తెలియజేస్తున్నాను ఈ రోజు ప్రతిపాడు కార్యాలయంలోను బహుజన సమాజ పార్టీ సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది ఈ సమావేశ సమావేశంలోను రాకున్న రోజుల్లో పంచాయతీ ఎన్నికలలో ఎంపీటీ సమావేశం నిర్వహించడం జరిగింది ప్రతిపాడు నియోజకవర్గం ప్రతిపాడు మండలం యలేశ్వరం మండలం శంకవరం మండలం రౌద్రపూడి మండలం నాలుగు మండలాలలోనూ సర్పంచ్లను అలాగే ఎంపీటీసీలను జెటిసి జెసిలను మేము బీఎస్పీ పార్టీ దగ్గర నుంచి బయటలో చూపడానికి రాష్ట్ర అధ్యక్షులు ఎదుట మేము తెలియజేస్తూ ఉన్నాము అదే విధంగా రానున్న రోజుల్లో ప్రతిపూర నియోజకవర్గంలో బహుజన సమాజ్ పార్టీ ఏదైతే ఏనుగు గుర్తుందో ఆ జెండాను రెప్రెప్పలాడించి యువకులందరూ కూడా యొక్క నియోజకవర్గాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి మేము కార్యచరణ చేపడుతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము ఈ యొక్క ప్రతిపూడ నియోజకవర్గంలోను బహుజనులు ఎవరైతే బహుజనులు ఎస్ఎస్టి బీసీ మైనార్టీ వర్గాలు ఏవైతే ఉన్నాయో ఈ పూర్తి మద్దతు మాకు ఉంది నాలుగు మండలాల్లో కూడా పూర్తి తరహా అంశం వేసామనేసి అధ్యక్షు వారికి తెలియజేస్తూ ఉన్నాము కాబట్టి వర్గంలో ఉన్నటువంటి సమస్యలపై ఇప్పుడైతే పోరాటాలు చేస్తున్నాము అలాగే రానున్న రోజుల్లో పిఎస్పి పార్టీ అనేసి తెలియజేస్తూ గత సమావేశానికి చేసినటువంటి ప్రతిపాదన నియోజకవర్గ నాయకులకు అలాగే బిఎస్పీ కార్యకర్తలకు అందరికీ కూడా ఉద్యోగ ఉద్యమ చేయడం కూడా తెలియజేస్తున్నాము జై